ఈ ప్రపంచంలో తొంభై ఏడు శాతం మంది కేవలం బతుకుతున్నారు. మూడు శాతం మంది మాత్రమే నిజంగా జీవిస్తున్నారు. బతికేవారు బతుకుబండి నడిస్తే చాలనుకుంటారు. కొత్త ప్రయత్నాలు చేయడానికి భయపడుతూ నలుగురు వెళ్ళే దారిలోనే బతకాలని చూస్తారు. కానీ రెండో రకం వారు సవాళ్ళను ఎదుర్కొంటారు, సవాళ్ళకు ఎదురెళ్తారు. ఆత్మవిశ్వాసముతో తమ కలలను నెరవేర్చుకునే ప్రయత్నం చేస్తారు. గెలిచినా ఓడినా సంతృప్తికర జీవితం వారి సొంతం. మరి మీరు ఏ సమూహంలో ఉంటారు? కేవలం బతుకుతారా, జీవిస్తారా? నిర్ణయం మీదే.